హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఈరోజు శనివారం కదా, ఆ వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజించాలి అన్నది వీడియోలో అయితే చెప్తానండి. అందుకే తొందరగా అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా పూజ చేసుకుంటారు చూసి అని చెప్పేసి. అలాగే ఇదంతా కూడా అక్షయ తృతీయ రోజు అండి. అంటే ముందు రోజు గురువారం రోజు ఈ విధంగా చేసుకున్నాను పూజ అయితే. శుక్రవారం చేసుకున్న పూజ చాలా సింపుల్గానే చేసుకున్నాను. నేను చెప్పే విషయాలన్నీ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి వీడియో, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. వెంకటేశ్వర స్వామిని చాలామంది కూడా ఎంత బాగా పూజించుకుంటారంటే అంత బాగా పూజించుకుంటారు. మన జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరిపోయి మన ఇల్లు బాగా ఐశ్వర్యం, మనకి మన ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శనివారం ఒక్క రోజైనా సరే అండి భక్తి శ్రద్ధలతో మన ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే 10 తరాలు తరగని ఆస్తి ఐశ్వర్యం లభిస్తుందన్నమాట. కాబట్టి శనివారం రోజైనా ఒక్క రోజైనా ఎంతో సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ ఎలా చేస్తే మనకి ఆ స్వామివారి అనుగ్రహం లభిస్తుంది అన్నదైతే ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి గుర్తుకొస్తాడు. శనివారం రోజున చాలా ఇంట్లో పూజ చేస్తారు. అలాగే కొంతమంది అయితే మన ఇంట్లో మన పూజ చేసి అలాగే ఉపవాసం కూడా ఉంటూ ఉంటారండి. చాలామంది కూడా ఉపవాసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు శనివారం రోజున. మనము ఆ వెంకటేశ్వర స్వామికి శనివారం చేసే పూజకి చాలా పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి రోజు పూజ చేయలేకపోయినా సరే శనివారం ఒక్క రోజైనా ఇంట్లో పూజ చేస్తానని ఖచ్చితంగా సంకల్పం చేసుకోండి, చేయటానికి కూడా ప్రయత్నించండి. శనివారం చేసే పూజ చాలామంది కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని తుడుచుకోవాలన్నమాట. ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు, అలాగే పసుపు, రాళ్ళ ఉప్పు వేసుకొని ఇంటిని తుడుచుకుంటూ రావాలండి. అలా చేసినట్లయితే మన ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా కూడా పోతుందన్నమాట. అలాగే శనివారం రోజు చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలండి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపును వేసి స్నానం చేస్తే మనపై ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శనివారం చేసే పూజలు ముఖ్యంగా తులసి దళాలతో చేస్తే ఆ వెంకటేశ్వర స్వామికి చాలా మంచిదండి. తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అయితే సంపూర్ణమని వేద పండితులైతే చెబుతున్నారు. కాబట్టి శనివారం రోజు పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకుల్ని ఉపయోగించి పూజ చేసినట్లయితే ఆ దేవుడి అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుందన్నమాట. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాల వేసి అలంకరించుకోవాలి. సాధారణంగా కూడా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు. అయితే శనివారం రోజు మాత్రం ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదటండి. వెండి కానీ లేదు అంటే మట్టి ప్రమిదలో అయినా చేయొచ్చు అనమాట. ఈ రోజున పూజ చేసే వాళ్ళు బియ్యపిండితో ప్రమిద తయారు చేసి దానితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ముందుగా కొంచెం బియ్యపిండి తీసుకొని అందులో కొంచెం పాలు పోసి ముద్దలాగా బాగా బెల్లం కూడా వేస్తారండి. అలా చేసుకొని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు అది బియ్యపిండి ప్రమిద అవుతుంది కదా, ఆ ప్రమిదకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి 3 కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి. లేకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలైన చిహ్నంగా నామాల చిహ్నం ఉంటుంది కదా, అదైనా బియ్యపిండి ప్రమిదలకి బొట్టులాగా పెట్టచ్చు. ఆ దీపపు కుందులో నువ్వుల నూనె వేసి దీపారాధన చేయాలండి. నువ్వుల నూనె పోసి 5 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. లేదు అంటే 5 ఒత్తులు ఒకదాన్ని కలిపైనా దీపారాధన అయితే చేయొచ్చు. ఎప్పుడైనా సరే దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో అస్సలు దీపారాధన చేయకూడదండి. అగరబత్తులు కానీ లేదు అంటే ఏకహారతితో కానీ దీపారాధన చేయాలన్నమాట. శనివారం రోజు పూజ చేసేవాళ్ళు మన పూజా గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలండి. రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి దేవుని ముందైతే పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా కూడా రాగి చెంబులో ఉన్న నీటిలోకైతే ప్రవేశిస్తుందంట. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంగా తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఆ భగవంతుడి శక్తి అంతా కూడా మనం తీసుకున్న వాళ్ళం అవుతాం అనమాట. ఆయన ఆశీర్వాదాలు మనకు లభిస్తాయి. నైవేద్యంగా ఏదైనా పెట్టచ్చండి. బెల్లం చేసిన ప్రసాదం బెల్లంతో, లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆ వెంకన్న స్వామి సంతోషించి మనపై ఆ దేవుని అనుగ్రహం మనకైతే ఉంటుందన్నమాట. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీద పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడంటండి. మామూలుగా అయితే నేను కూడా ఇత్తడి ప్లేట్లో పెట్టి అలా చేస్తాం కదా, వెండి గిన్నెలలో పెట్టి. కాకపోతే తమలపాకులో పెడితే చాలా మంచిదంట. ఆ నైవేద్యమే దేవుడు బాగా స్వీకరిస్తాడట.
ఇక పూజ అంతా చేసుకున్న తర్వాత శనివారం పూజ చేసేవాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మనకి ఎప్పుడైనా చూడండి, వెంకటేశ్వర స్వామికి అలాగే అమ్మవారికి పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతికరం అన్నమాట. హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని లేదా పచ్చకర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం కాబట్టి శనివారం రోజు తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరంతోనైనా మనము పూజ చేసినట్లయితే అష్టోత్తరం శతనామావళి అవి చదువుకున్న ఆ పూజకు పుణ్యఫలం ఖచ్చితంగా దొరుకుతుందన్నమాట. ఈ రోజున పూజ చేసేవాళ్ళు పసుపు రంగు వస్త్రాలు కానీ ఇలా పసుపుటివి అయితే చాలా మంచిదండి. ఎరుపు రంగు అయినా వేసుకోవచ్చు అనమాట. గోవిందనామాలు ఉంటాయి కదా, ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఎవరైతే ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. దేవుడి దగ్గర దేవుడికి చేరుతుందనమాట ఆయన దగ్గర చెప్పుకోవటం వల్ల. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిదండి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా ఎప్పుడైనా సరే తలుపులు అస్సలు వేయకూడదండి. దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా తలుపులు వేయకుండానే ఉంచాలి. తలుపులు వేయకుండా తెరిచి ఉంచాలండి. శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ధన ప్రవాహం అయితే ఖచ్చితంగా పెరుగుతుందండి. అష్టైశ్వర్యాలతో బాగా సంతోషంగా జీవిస్తారనమాట. పూజా సమయంలో దీపం కొండెక్కితే చాలామంది కూడా అపశకునంగా పరిగణిస్తారనమాట. పూజా సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని 108 సార్లు జపించి కొత్తగా మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ దీపం అయితే వెలిగించాలి. ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమ బొట్లు స్వస్తి గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించిన ఆ కొబ్బరికాయను కొట్టడం, ఈ పరిహారాన్ని చేస్తే డబ్బుల సమస్య నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారండి. అప్పుల బాధల నుంచి. స్వస్తిక్ అని రాసి, మామూలుగా అయితే కొబ్బరికాయ దీపం వెలిగిస్తాం కదా, తర్వాత స్వస్తిక్ అని రాసి కొబ్బరికాయను కొట్టి అది ప్రసాదంగా కానీ దేవుడి దగ్గర అయితే పెడితే చాలా మంచిదండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఎంత ప్రీతికరమో ఆ శనేశ్వర స్వామికి కూడా అంతే ప్రీతికరం అండి. శనివారం రోజు ఓం శనేశ్వరాయ నమః అని మంత్రాన్ని జపిస్తే మనకున్న శని దోషాలన్నీ కూడా తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తాము. దీపారాధన చేసేటప్పుడు చాలామంది కూడా పూజ గది ముందు ముగ్గులు వేయరు, కానీ ఇలా చేయడం చాలా తప్పండి. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మన పూజా మందిరంలో ముగ్గు అయితే ఖచ్చితంగా వేసి పూజ అయితే ప్రారంభించాలి. నా పూజ గదిలో చూసినట్లయితే నేను ప్రతిసారి కూడా ముగ్గు వేసే ఉంటానండి. బియ్య పిండితో కానీ లేదు అంటే చాక్పీస్తో అయినా కానీ ముగ్గు అయితే ఖచ్చితంగా వేస్తాను. అలా వేస్తేనే చాలా మంచిది. ఇప్పుడు నేను అష్టదళ పద్మం వేసాను కదా, అది కూడా చాలా మంచిది. ఇక శనివారం రోజున చేయకూడని పనులు కొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందామండి. శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, నూనెను అస్సలు కొనకూడదండి. ఇవన్నీ కూడా కొనకూడదు అనమాట. అలాగే శనివారం రోజున ఉప్పును కూడా కొనకూడదు. ఇలా చేయడం వల్ల అప్పుల పాలు అయ్యే అవకాశం చాలా ఉందండి. శనివారం రోజున బట్టలు కొనటం మంచిది కాదు. అలాగే శనివారం రోజు గుడికి వెళ్ళటం, అలాగే 11 ప్రదక్షిణలు అయితే చేయాలండి స్వామివారికి. 11 ప్రదక్షిణలు చేసి ఆ స్వామివారిని బాగా నమస్కారం చేసుకొని కోరికను కోరుకుంటే మనం చేసిన పూజా ఫలితం కానీ మనము ఏదైతే చేస్తామో అదంతా ఫలితం మనకు దక్కుతుంది ఖచ్చితంగా. ఆ వెంకన్న స్వామి ఆశీర్వాదం మనందరి మీద ఉంటుంది ఎల్లవేళలా. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.